NEWS9 టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలో Rmp మరియు పిఎంపీలు జిల్లా అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు వారి పిలుపు మేరకు మా మండలంలో ఈ రోజు బంద్ నిర్వహించడం జరుగుతున్నదని రామగిరి Rmp మరియు pmp మండల అధ్యక్షులు జగదీశ్వరి ఈ సందర్భంగా మాట్లాడారు. మాట్లాడుతూ ఇండియన్ మెడికల్ సభ్యులు, తెలంగాణ మెడికల్ సభ్యులు మా మీద చేసే దాడులకు నిరసనగా ఈ రోజు మా రామగిరి మండలం బంద్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ విషయంను పురస్కరించుకుని మంథని మండలం కమాన్పూర్ Rmp మరియు pmp వారు మా దగ్గరకు వచ్చి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో రామగిరి మండలం అధ్యక్షులు జగదీశ్వర్, మంథని కమాన్పూర్ అధ్యక్షులతో పాటుగా మాణిక్యం, రాజు, సందీప్, శ్రీను, సతీష్, నాగుల కుమార్, కృష్ణస్వామి, రెడ్ల సతీష్ పటేల్ లతో పాటుగా ఆర్ఎంపీలు మరియు పిఎంపీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. NEWS9 టీవీకి మరొకసారి మా ప్రోగ్రాంకి వచ్చి అందుకు ధన్యవాదములు. మాపై దాడులకు నిరసనగా మా జిల్లా ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు, డివిజన్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు మేము రామగిరి మండలంలో ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. ఈ టీఎస్ఎంసి దాడులకు నిరసనగా ఈ ప్రోగ్రాము ఈరోజు చేయడం జరిగినది. మేము పరిధి మించి మేము ప్రాక్టీస్ చేయట్లేదు. మా టీఎస్ఎంసీ కానీ గవర్నమెంట్ నిర్దేశించినటువంటి సూచనల మేరకే, డిఎంఎన్హెచ్ఓ ఆదేశాల మేరకే మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. పల్లెల్లో చాలా ప్రజలు చాలా దీనంగా ఉంది. రూపాయి ఇచ్చినా ఇవ్వకున్నా, డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా, ఉద్దర కానీ నగదు కానీ ఇండ్లలో పోయి మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. జనాలు చాలా అస్వస్థంగా ఉన్నారు. దయచేసి ఐఎంఐ డాక్టర్స్ కానీ, డిఎంఎన్హెచ్ఓ సార్ కానీ, ఇటు టీఎంసీ వాళ్ళ కానీ మీ అందరికి చేతులెత్తి జోడించి మేము కోరేది ఒకటే, మా మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మా మీద మీరు విరిచిపడకండి దయచేసి. మేమేదో పొట్టకూటి కోసం చేస్తున్నాం తప్ప మేము లక్షల్లో వేలలో సంపాదించట్లేదు. దయచేసి మాపై దాడులు ఆపాలని, మాకు జీవనోపాధి చూపించాలని, అదేవిధంగా గవర్నమెంట్ మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ట్రైనింగ్ ఇచ్చేసి 1000 గంటల ట్రైనింగ్ ఇచ్చారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా మాకు సర్టిఫికెట్లు ఇచ్చేసి మా జీవనోపాధి చూపించాలని మా మండల తరపున మీ న్యూస్ ద్వారా కోరుతున్నాము. ధన్యవాదాలు.